मार डालो साले को, पाकिस्तान वाले को। भारत माता की भारत मार डालो साले को, पाकिस्तान वाले को। मार डालो साले को, पाकिस्तान वाले को। मार डालो साले को, पाकिस्तान वाले को। मार डालो साले को। वंदे वंदे मार डालो साले को, पाकिस्तान वाले को। राम
ऐसे नहीं बोलो, हमारा देते देते क्या कुछ दे।
मार डालो साले को, पाकिस्तान वाले को। मार डालो साले को, मार डालो साले को, पाकिस्तान वाले को। मार डालो साले को, पाकिस्तान वाले को। भारत माता की भारत వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాలి. మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వందే మాతరం, భారత్ మాతాకి. మన దేశంలో ఏదైతే ప్రశాంతంగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో మనం యొక్క నిర్మించుకున్న త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసి ప్రశాంతంగా అక్కడ ఎన్నికలు జరిగి అక్కడ ప్రభుత్వం అబ్దుల్లా ఓమాన్ గారు పరిపాలిస్తున్న జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో అనంతనాగ్ జిల్లా పహాల్గమ్ యొక్క పర్యాటక మిన్నీ స్విట్జర్లాండ్ అటువంటి ప్రాంతంలో మన యొక్క భారతదేశం యొక్క పర్యాటకులు అక్కడ సందర్శించి అక్కడ మంచి వాతావరణం ఉంటుందని మన యొక్క పలు రాష్ట్రాల నుండి ఆ యొక్క పర్యాటక కేంద్రాన్ని సందర్శిస్తే ఈ యొక్క దేశంలో పాకిస్తాన్ గూఢచారులు, పాకిస్తాన్ టెర్రరిస్టులు, పాకిస్తాన్ యొక్క అనుచరులు మన యొక్క జమ్మూ కాశ్మీర్లో ప్రవేశించి మన యొక్క హిందువులువా మీరు ముస్లింలా అని ప్రశ్నిస్తూ మన యొక్క హిందువులని ఇరవై ఎనిమిది మందిని దారుణంగా కాల్చేసిన సంఘటన చాలా భారతదేశం దిగ్భ్రాంతి చెందింది. వారు చేసిన ఈ యొక్క చర్యకు మేము నిజామాబాద్ పట్టణంలో మా యొక్క ఆదర్శ నగర్ అభివృద్ధి కమిటీ తరఫున వారికి మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ యొక్క చర్యకు పాల్పడ్డ ఈ యొక్క టెర్రరిస్టులని మన యొక్క కేంద్ర ప్రభుత్వము, మోడీ గారి ప్రభుత్వము ఈ యొక్క చర్యని సీరియస్గా తీసుకొని ఈ యొక్క టెర్రరిస్టులని మన ముందటనే రోడ్డు మీద కాల్చి చెంజాడి ఈ యొక్క టెర్రరిస్టులకు సపోర్ట్ చేస్తున్న ఈ యొక్క పాకిస్తాన్ దేశాన్ని నామరూపం లేకుండా సర్వనాశనం చేయాలని మేము మోడీ గారికి ఇక్కడ నుండి విజ్ఞప్తి చేస్తున్నాం. మన యొక్క భారతదేశంలో హిందువులని భయభ్రాంతులను చేస్తూ ఈ యొక్క పాకిస్తాన్ పిరికి చర్యగా టెర్రరిస్టులను పంపుతూ ప్రపంచ దేశాలే ఈరోజు విచారం వ్యక్తం చేస్తుందంటే పాకిస్తాన్ ఎటువంటి చర్యకు పాల్పడుతుందంటే వారి యొక్క చర్యను ఒక రాక్షసత్వంగా, ఒక హింసత్వంగా మేము పరిగణిస్తూ ఆ యొక్క పాకిస్తాన్ని నామరూపం లేకుండా కేంద్ర ప్రభుత్వాన్ని చర్య తీసుకోవాలని మేము అవసరం పడితే మేము కూడా ఆ యుద్ధం యుద్ధ సైనికులుగా తయారై కూడా మేము అందరం కూడా కాశ్మీర్ బార్డర్లో వచ్చి యుద్ధం చేయడానికి కూడా ఇంత వయసు వచ్చినా కానీ మేము దాన్ని మేము దానికి ప్రోత్సహిస్తున్నామని చెప్పి పాకిస్తాన్ని సర్వనాశనం చేయాలని కోరుతూ ఈ యొక్క భారతదేశాన్ని రక్షించాలని మోడీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై వందే మాతరం, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు బాబు స్టార్ట్. ఈరోజు ఆదర్శ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈ ఇరవై రెండు తారీఖు నాడు అందాల కాశ్మీర్ అనేటువంటి మన దేశంలో మన తలమానికమైనటువంటిది శిరస్సు లాంటి కాశ్మీరము. ఆ కాశ్మీరంలో మరి ఈ యొక్క పాకిస్తాన్ పాకిస్తాన్ ఎప్పుడు కూడా పక్కలో బల్లెమే మనకు, ఏనాడు కూడా మన యొక్క క్షేమాన్ని కోరేటువంటి దేశం కాదు. క్షణ క్షణాన మన మీద నిందలు వేస్తూ మనను మన వాళ్ళని చంపుతూ మరి ఏ విధంగా అయితే ముష్కరులు ఎట్ట వచ్చారే అంటే వాళ్ళు వచ్చి మన దేశంలో ఈ యొక్క యాత్రికుల్ని వారి కులము అడగలేదు, వారి ప్రాంతము అడగలేదు, వారి పార్టీ అడగలేదు, ఏ మాత్రము ఏమీ అడగకుండా కేవలం హిందువా ముస్లిమా ఇంత ఘోరంగా వాళ్ళ యొక్క వస్త్రాలు ఇప్పించి కూడా వాళ్ళను లింగ నిర్ధారణ చేసి కూడా చంపడం అంటే ఇది మామూలు విషయం కాదు. యావత్ హిందూ దేశంలో నేను ఒకటే పిలిపిస్తున్నాం, మన కులము, నా కులం పెద్దది, నీ కులం పెద్దది, నేను గొప్పవాని, నేను నీ డబ్బులు ఉండయి, నీ ఇండ్లు ఉండయి, నీ ఏవి ఉండయి. భారతదేశంలో మరి అదే పాకిస్తాన్లోనే కాదు, మన ఇండియాలోనే కాశ్మీర్లో ఉన్నారు. నిన్నటి రోజు ఏడుగురు ఇళ్లను నేలమట్టం చేసినటువంటి ఘనత మన మోడీ గారిది ఉంది. ఏడుగురు ఇండ్లు ఎవరైతే సపోర్ట్ చేశారో వారి ఇండ్లను మొత్తం కూల్చేయడం జరిగింది. ఇక వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇప్పుడు పంజాబ్లో ఉన్నటువంటి ఐదు నదులు జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లెజ్, ఈ ఐదు నదుల వల్ల వల్ల మనం పంజాబ్ అంటాం. పంజాబ్ పాంచ్ ఐదు నదుల సంగమం. అదే అదే కలిసి ఈ సింధు నదిగా మారి మన దేశంలో డెబ్బై శాతం ప్రవహిస్తుంది. పోయి అక్కడ అప్పటి ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ ఒప్పందం ప్రకారము ఎనభై శాతం వాటర్ వాళ్ళు వాడుకోవచ్చు, మనం కేవలం ఇరవై శాతం వాడుకోవాలని అప్పుడు ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందాన్ని మన యొక్క నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారు తీసి పడేసి ఇప్పుడు వారికి నీళ్లు అందకుండా చేస్తున్నటువంటి ఘనం వాళ్ళను దెబ్బతీయాలనే ఆలోచనతో వాళ్ళను కొట్టద్దు తిట్టద్దు, కానీ మొత్తానికి ఆర్థికంగా వారి యొక్క ఆస్తులపైన ఏం చేయకుండా మొట్టమొదటి చర్య చేశాడు. సింధు నది యొక్క నీటిని ఆపేశాడు. మరి ఇంకా అనేకమైనటువంటి చర్యలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా యుద్ధం తప్పదేమో అనిపిస్తుంది. మన వాళ్ళ గగనతలంలో మన ఏరోప్లేన్లు కూడా నిషేధించారు. మరి మన దేశం నుంచి ఒక్క గుజరాత్ నుంచే నిన్న ఒక్కరోజు ఆరు వందల మందిని పంపించేశారు పాకిస్తాన్ వాళ్ళను. ఢిల్లీ నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని పట్టణాల నుంచి పాకిస్తాన్ పంపిస్తున్నారు. ఆ ధైర్యం ఎవరికి ఉందా అంటే ఒక మోడీ గారికి ఉంది. ఆయన ఏదైనా చేస్తాడు అంటే అందుకోసం అంటారు మోడీ హైతో ముమ్కిన్ హై. ఆయన ఉంటే ఏదైనా చేస్తాడు. కాబట్టి ఆలోచిస్తున్నారు. ఖబర్దార్ పాకిస్తాన్ వాళ్ళు, పాకిస్తాన్ యొక్క అధ్యక్షుడైనటువంటి షహబాజ్కు వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది, నువ్వు ఎక్కకాలం ఉండవు. ఖచ్చితంగా తలుచుకుంటే మన దగ్గర ఉన్నటువంటి సైన్యము మనకు ఇరవై ఐదు లక్షలు ఉంటే కేవలం ఆరు లక్షలు ఉన్నారు. ఏది చూసినా సగం కంటే తక్కువ ఉన్నారు. అటువంటి వాళ్ళు ఇవాళ కవ్వింపుకు స్టార్ట్ చేస్తున్నారు. మేము ఊరుకుంటామా? ఖచ్చితంగా మేము చేస్తాము. ఆ యొక్క దేశం యొక్క రక్షణ మంత్రే ఆయన పేరు ఆయనే చెప్పుకుంటుండు. ఆయన ఏమంటున్నాడంటే మేము ముప్పై ఏళ్ళ నుంచి ఉగ్రవాదం పోషిస్తున్నాం. ఎవరి కోసం పోషిస్తున్నాం? అమెరికా, ఇంగ్లాండ్ వాళ్ళ కోసం పోషిస్తున్నాం. కానీ వాళ్ళే ఇప్పుడు మాకు చెడ్డపేరు చేస్తున్నాం ఒప్పుకున్నాడు ఆయన. మరి అటువంటి వాళ్ళను ఏ దేశమైతే బందుకు పట్టి కొట్టినోడిని బందుకుతోనే చచ్చిపోతాడు. మరి ఏ విధంగా అయితే మన మీద అటాక్ చేయాలనుకున్నా వాడు ఖచ్చితంగా చస్తాడు. కాబట్టి పాకిస్తాన్కు ఒకే హెచ్చరిక చేస్తున్నాం, మీకు చావు తప్పది, మిమ్మల్ని మట్టిలో కల్పిస్తాడు మా దా మోడీ గారు. మా సైన్యం కూడా ఇప్పటికే మండుతున్నారు, ఇప్పటికే చాలామంది లేపున్నారు, అది ఇంకా బయటకు వస్తలేవు. కాబట్టి ఖబర్దార్ పాకిస్తాన్ ఇప్పటికైనా గుణం తెచ్చుకొని ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో మన అందరికి సపోర్ట్గా ఉండాలి. వాళ్ళందరూ కలిసిమెలిసి ఈ యొక్క పాకిస్తాన్కు వ్యతిరేకంగా పోరాడాలని ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ మాతాకి.
విజయవంతంగా ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా అలాంటి చట్టాలను విజయవంతం చేయడంలో ఈ చట్టాలను త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, మైనార్టీ ముస్లిం తలాక్, త్రిబుల్ తలాక్ కానీ ఇలాంటి చట్టాలంలో విఫలం కాలేదు. కాబట్టి ఆయనను ముందుకు ఇంకా ఎదుగుతున్నాడు. సనాతన ధర్మం ముందు ముందుకు సాగుతుంది, హిందువులంతా ఏకమవుతున్నారన్న ఘాటిలో ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాదులు మన హిందువులపై దౌర్జన్యంగా దండయాత్ర చేయడం జరిగింది. అలాంటి వారికి తగిన బుద్ధి నరేంద్ర మోడీ గారు చెప్తారని ఆశిస్తూ, మరి నరేంద్ర మోడీ గారి వెనుక నూట నలభై కోట్ల మంది హిందువులందరూ కూడా ఆయన వెనకాల నడుస్తామని చెప్పేసి ప్రతి ఒక్క యువకుడు కూడా కాశ్మీర్ ప్రాంతంలో కూడా పర్యటనకు వెళ్ళిన ఈ సమ్మర్ హాలిడేస్లో కానీ ఇప్పుడు వెళ్ళిన వారందరికీ కూడా అక్రమంగా చంపినందుకు మేము కూడా అక్కడ ఒక సైనికులుగా పనిచేసే అవకాశం కూడా వస్తే మేమందరం వెళ్తామని చెప్పేసి ఈ యొక్క ముఖాముఖి ద్వారా తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీకి మేమందరం సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తున్నాం.